Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, థియేటర్స్లో కొత్త సినిమాలు వస్తున్నాయి అంటే ప్రేక్షకుల్లో ఎంత క్రేజ్ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మరీ ముఖ్యంగా స్టార్ హీరోల సినిమాలు వస్తున్నాయంటే నిమిషాలు లెక్కబెడుతూ వెయిట్ చేస్తుంటారు. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ దేవర విషయంలో కూడా అదే జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్ ఇండియాను ఆల్రెడీ దేవరా ఫీవర్ కమ్మేసింది. అసలు ఈ సినిమాపై ఆడియన్స్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్, మూడు పాటలు సినీ లవర్స్లో మామూలు అంచనాలు క్రియేట్ చేయలేదు. కేవలం తారక్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న మూవీ దేవర. దానికి తోడు ట్రిపుల్ ఆర్ వంటి హిట్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అందరిలోనూ అమితమైన ఆసక్తి నెలకొంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ అరాచకానికి మారుపేరనే చెప్పాలి. తారక్ ఫ్యాన్స్ ఆ ట్రాన్స్లో నుంచి ఇంకా బయటికి రాలేకపోతున్నారు. కొరటాల మాత్రం ట్రైలర్ను మామూలు రేంజ్లో కట్ చేయలేదు. ఇక ఈ ట్రైలర్ దెబ్బకు బిజినెస్ ఓ రేంజ్లో దూసుకుపోతుంది. ఈ సినిమాకు నూట ఎనభై కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు తెలుస్తుంది. కేవలం ఒక్క నైజాం హక్కులే అక్షరాల నలభై కోట్లకు అమ్ముడుపోయాయట. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే మూడు వందల అరవై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్స్ సాధించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఈ సినిమాకున్న హైప్ చూస్తుంటే కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా వారం పది రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకునేలా ఉంది. పైగా రానున్నవన్నీ దసరా హాలిడేస్. ఈ నేపథ్యంలో దేవర సినిమాకు కొంచెం పాజిటివ్ టాక్ వచ్చినా సినిమా అదిరిపోయే లెవెల్లో కలెక్షన్ సాధించడం పక్కా. కాగా ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఇక దేవర సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్ర పోషించారు. అనిరుద్ రవిచందర్ సంగీతం అందించగా N T R arts and Yuvasudha arts వారు నిర్మిస్తున్నారు. మరి యంగ్ టైగర్ చేసే మాస్ జాతర చూడడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులంతా సిద్ధంగా ఉన్నారు. చూడాలి మరి మూవీ ఎలాంటి రిజల్ట్ అందుకుంటుందో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.